తృణీకరించేవారు లేకపోలేదు. ఇక్కడ అన్ని జనాల గురించి నేను చెప్పట్లేదు, సంఘంలో ఉన్న విశ్వాసం గురించి. దేవుని ప్రియా సోదరి సోదర, క్రీస్తును తృణీకరించిన నీ జీవితంలో యేసుక్రీస్తు ఏమవుతానంటున్నాడు? నేను నీకు మూలరాయిగా ఉంటాను, మీరు నా యొద్దకు వస్తారా? ఎప్పుడైతే మూలరాయి బలంగా ఉంటుందో, ప్రారంభప్పుడు కొన్ని సందర్భాల్లో గృహప్రవేశం జరుగుతూ ఉంటాయి కదండి, ప్రార్థన చేయటానికి వెళ్తూ ఉంటాం. ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేయించి ఎక్కడ ఆ రాయిని పాతిస్తామండి? సెంటర్లో పాతిస్తామా? సెంటర్లోనా, లేకపోతే ఒక పక్కకే ఒక మూలకి దానిని అక్కడ వేసి ప్రార్థన చేస్తాం. ఎందుకని? ఆ మూల స్ట్రాంగ్గా ఉండాలని. దేవుని ప్రియబిడ్డలారా, నీ జీవితంలో కూడా యేసుక్రీస్తు నీ ఇల్లు ఎలాగైతే నువ్వు బలంగా ఉండాలని కోరుకుంటున్నావో, నీ ఆధ్యాత్మిక జీవితం కొరకు క్రీస్తు వారు ఆయన బలియాగమై నీ కొరకు మూలరాయిగా నిలబడ్డాడు.